హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో క్యాప్సికమ్తో ఒక మంచి కర్రీ అయితే చేసి చూపిపోతున్నానండి. క్యాప్సికం మసాలా కర్రీ అండి. ఒక్కసారి ఈ కర్రీ నేను చెప్పినట్టు చేయండి. ప్రతిసారి క్యాప్సికమ్ తీసుకొచ్చుకొని కర్రీ అయితే చేసుకుంటారు, అంత టేస్టీగా వచ్చింది. ఈ కర్రీ అనేది రైస్లోకి, రోటీస్లోకి, ఫ్లేవర్డ్ రైసెస్లోకి, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందైతే క్యాప్సికమ్ని వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న క్యూబ్స్గా అయితే కట్ చేసుకోవాలండి. మీకు పెద్ద క్యూబ్స్ నచ్చితే పెద్ద క్యూబ్స్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను అలా చిన్న చిన్న మీడియం సైజ్ క్యూబ్స్ అయితే అలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నవి అయితే పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో. ఇప్పుడు మనం ఎన్ని క్యాప్సికమ్స్ తీసుకున్నామో దానికి తగ్గట్టు అయితే టమాటా అండ్ ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. నేను 4 క్యాప్సికమ్స్ తీసుకున్నాను కాబట్టి ఒక 3 ఉల్లిపాయలు అండ్ 2 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవైతే కరెక్ట్గా గ్రేవీ కన్సిస్టెన్సీకి క్యాప్సికమ్స్కి సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా అలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. పైన పొట్టు తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు అలా అయితే కట్ చేసుకుని కొంచెం లావి కట్ చేసుకున్నా పర్లేదండి, మనం ఇవన్నీ ఫ్రై చేస్తాం కాబట్టి తర్వాత మిక్సీ వేసేసుకోవడమే. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఒక తీసుకున్న పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు 2 టమాటాలు కూడా వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకోండి. బాగా పండిన టమాటాలు వేసుకోండి, అప్పుడు గుజ్జు గుజ్జుగా బాగుంటుంది. అలా టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు వేసుకున్నాము కదా, దీంట్లో పచ్చిమిర్చి అసలు వాడకండి, ఎందుకంటే క్యాప్సికమే కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి క్యాప్సికమ్ కాంబినేషన్ బాగుండదు. జస్ట్ క్యాప్సికమ్ ఫ్లేవర్ రావాలనుకుంటే ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టే చేయండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా ఒక 8 వెల్లుల్లి అండ్ 1 ఇంచి అల్లం అయితే అలా దంచుకుంటున్నాను. ఇక్కడ దంచుకోకపోయినా పర్లేదండి, డైరెక్ట్గా మనం తర్వాత వేపేటప్పుడు వేయొచ్చు. నేనైతే ఫ్లేవర్ కోసం అలా దంచుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత జస్ట్ ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎందుకంటే క్యాప్సికమ్ని ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ని అయితే ఎక్కువ ఫ్రై చేయకండి. క్యాప్సికమ్ని జస్ట్ కొంచెం అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం జస్ట్ క్యాప్సికమ్లో పచ్చి ఫ్లేవర్ పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా క్యాప్సికమ్ని అలా ఫ్రై చేసేసుకున్నాను. చూసారా, జస్ట్ కొంచెం ఫ్రై చేశానండి అంతే, వీడియోలో చూపిస్తున్నట్టు. సో ఇప్పుడు క్యాప్సికమ్ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ క్యాప్సికమ్ని ఒక పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. చూసారా అండి, వీడియోలో చూపిస్తున్నట్టు క్యాప్సికమ్ ఎక్కువ అయితే ఫ్రై చేయకండి, ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేస్తే లాస్ట్లోకి మీకు ఉడికిపోయి ఇంకా చిన్న ముక్కలు అవుతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ అయితే గీ వేసుకున్నానండి. 1 స్పూన్ గీ వేసుకొని 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి, అప్పుడు మన కర్రీకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు గీ ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు ఉంది తెలుసు కదండి అందరికీ. బిర్యానీ ఆకు అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఇదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. బిర్యానీ ఆకు వేసుకున్నాను. దాంట్లోనే ఒక 7 లవంగాలు, 2 స్టార్ పువ్వులు, 2 ఇలాచి అండ్ 1 ఇంచు దాల్చిన చెక్క అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం వేసుకుంది స్టార్ పువ్వు, లవంగాలు, యాలుక్కాయలు అండ్ దాల్చిన చెక్క. ఇవైతే నేను చెప్పిన కొలతల్లోనే వేసుకోండి, మళ్ళీ మసాలా ఎక్కువైనా తక్కువైనా బాగుండదు. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన వేస్తే మసాలాలు అనేవి చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడు మసాలా దినుసులు కూడా సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా అయితే ఒకసారి అలా కలిపేసుకోవాలి మసాలా దినుసుల్లో.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. అది ఎలానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో 1 స్పూన్ అయితే సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాను అండ్ 1 స్పూన్ అయితే పంప్కిన్ సీడ్స్ వేసుకున్నానండి. ఈ రెండు లేని వాళ్ళు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 1 స్పూన్ అయితే గసగసాలు యాడ్ చేశానండి. గసగసాలు ఎవరు స్కిప్ చేయొద్దండి. గసగసాలు ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది అండ్ గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి ఉంటుంది. అందుకే గసగసాలు ఎవరు స్కిప్ చేయొద్దు. అక్కడే ఒక గుప్పెడు జీడిపప్పు అయితే వేసుకున్నానండి. ఈ మొత్తం వేసుకుంటే ఎగ్జాక్ట్గా మీకైతే రెస్టారెంట్ స్టైలే వస్తుందండి. ఒక్కసారి sunflower seeds and pumpkin seeds ఇంట్లో చేసి తెచ్చిపెట్టుకోండి. ఇలాంటి రెసిపీస్కి యూజ్ చేయొచ్చు. మీరు ఎప్పుడైనా గ్రేవీ కర్రీస్లో కూడా యాడ్ చేయొచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఏ కర్రీస్లో వేసినా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అవి మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు అల్లం వెల్లుల్లి దంచి వేసుకోకుండా జస్ట్ వెల్లుల్లి అండ్ అల్లం ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన పదార్థాలని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు కొంచెం లైట్ పింకిష్ కలర్లో వస్తాయి, మరీ మార్చకండి, జస్ట్ లైట్ పింక్ కలర్లో వస్తే సరిపోతుంది. కొంతమంది ఎక్కువ మరీ ఫ్రై చేస్తారండి. అలా ఫ్రై చేసే కన్నా జస్ట్ లైట్ పింక్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు మనకు వీడియోలో చూపిస్తున్నట్టు అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు అలా లైట్ పింక్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా ముక్కలు కూడా మంచిగా ఒకసారి కలిపేసుకోండి. వేసిన పదార్థాల్లో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. అలా మూత పెట్టుకొని తీసుకుంటే ఒక 2-3 సార్లకి మనకి టమాటా కూడా మంచిగా మగ్గిపోతుంది, పైన స్కిన్ ఊడిపోయి. ఇప్పుడు చూసారా అండి, టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది కదా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు మొత్తం అయితే కూల్ చేసుకోవాలండి వేసుకున్నవన్నీ. హాట్ది అయితే అసలు వేయకండి మిక్సీలో, ఎందుకంటే చిందుతుంది హాట్ ఏమన్నా వేస్తే మిక్సీలో. సో మొత్తం కూల్ అయిన తర్వాత వేసుకుందాం. ఇప్పుడు చూసారండి, మొత్తం ఏమైనా ఫ్రై చేసిన పదార్థం అంతా అయితే కూల్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మొత్తం అది కొంచెం వాటర్ వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, మంచిగా బాగా కూల్ అవ్వాలండి. కూల్ అవ్వకపోతే అసలు వేయకండి మిక్సీలో. ఇప్పుడు మొత్తం అయితే మనం మిక్సీ వేసేసుకుందాం. చూసారా, ఇప్పుడైతే మనం మిక్సీ మెత్తగా ఫైన్ పేస్ట్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి గంధం ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్ పేస్ట్ అయితే చేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ అయితే షాజీరా వేసుకున్నాను, చిన్న టీ స్పూన్తో. మీకు కొంచెం ఎక్కువ నచ్చితే షాజీరా ఫ్లేవర్ అనేది కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది మన ఆప్షనల్ అండి. షాజీరా మంచిగా వేగిన తర్వాత దాంట్లో మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఇది మొత్తం ఫ్రై అయిన పేస్టే కాబట్టి మనకి ఈజీగా పైకి బుడగలు వచ్చేస్తాయండి. వేసిన ఒక 1 సెకండ్ are 2 సెకండ్స్కి మనకి బుడగలు వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనం దాంట్లో 1 స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకోవాలి అండ్ హాఫ్ స్పూన్ అయితే జీరా పౌడర్ వేసుకోవాలి అండ్ కొంచెం పసుపు వేసానండి.
అండ్ 2 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. కొంచెం ఎర్రగా ఉండే కారం వేసుకోండి. And Kashmiri red chilli powder అంటారు కదా, అలాంటి కారం ఉంటే కూడా వేసుకోండి. దాంట్లోనే ఒక 2 స్పూన్స్ అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి సాల్ట్ అండ్ కారం అనేది. ఇప్పుడు మొత్తం వేసిన పౌడర్స్ అన్నీ అయితే మంచిగా అయితే అలా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోండి. జస్ట్ ఒక 2 సెకండ్స్ are 2 మినిట్స్కి మూత తీసేసుకోండి. మూత తీసుకుంటే పైకి అలా బబుల్స్ లాగా వస్తాయి చూడండి. త్వరగానే మనకి కుక్ అవుతుందండి, ఎందుకంటే ఫ్రై చేసుకున్న పదార్థాలే కాబట్టి మొత్తం త్వరగా అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. సో దగ్గరుండి అయితే తిప్పుకోండి. అలా మంచిగా మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ అయితే మనకి అలా బబుల్స్ వచ్చినాయి కదా, అలా బబుల్స్ వచ్చినప్పుడు మనకి వాటర్ పోసుకోవాలండి. అక్కడ వాటర్ ఎలా పోసుకోవాలంటే మిక్సీ జార్లో మనము పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోని కొంచెం వాటర్ పోసుకొని జస్ట్ అలా వాష్ చేసినట్టు చేసుకొని ఆ వాటర్ అనేది బాండిలో పోసుకొని జస్ట్ అలా తిప్పుకోండి. ఎక్కువ వాటర్ పోయకండి, జస్ట్ మీరు తినే కన్సిస్టెన్సీకి తగ్గట్టు పోసుకోండి. అలానే మరి జావ జావగా చేసుకున్నా కూడా కర్రీకి టేస్ట్ ఉండదండి. జస్ట్ నార్మల్గా వీడియోలో చూపిస్తున్నంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే పోసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్ వరకు పోసుకోండి, సరిపోతుంది నేను చూపిన కన్సిస్టెన్సీకి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. అలా మనకు మరుగుతున్నప్పుడే పైనకి బబుల్స్ లాగా వస్తుంది చూసారా అండి. పైకి ఏం ఆయిల్ రాలేదు చూడండి, ఇంకా ఆయిల్ రాకుండానే బబుల్స్ వచ్చినాయి కదా. అలా బబుల్స్ వచ్చినప్పుడు మనము ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ స్టేజ్లో వేసుకుంటే ఉప్పు కారాలన్నీ బాగా పడతాయండి క్యాప్సికమ్కి కూడా, చప్పగా ఉండకుండా తినేటప్పుడు. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి అలా తిప్పుకోండి. మరీ గబగబా తిప్పేయకండి, జస్ట్ అలా స్మూత్గా తిప్పేయండి. తిప్పి మూత పెట్టేసుకోండి. మూత పెట్టే ముందు కొంచెం జస్ట్ అలా కొత్తిమీర వేసుకోండి. ఇక్కడ ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసాం కదండి, ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. లాస్ట్లో వేసే కన్నా ఈ స్టేజ్లో వేసుకొని మంచి ఫ్లేవర్ ఇస్తుంది, మళ్ళీ చెప్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకొని అక్కడ మీకు చిన్నగా చూపిస్తున్నాను చూడండి, మనకి ఎంత క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిందో కర్రీ అనేది. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీకి రావటం కారణం ఏంటంటే మనం వేసాం కదండి గింజలు అనేవి, ఆ గింజల వల్లే మనకి ఇంత మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు మూత తీసేసుకుంటే పైకి ఇందాక లేదు ఆయిల్, ఇప్పుడు చూసారండి మంచిగా ఆయిల్ వచ్చింది కదా, బబుల్స్ వచ్చేసి. ఇలా పైకి ఆయిల్ వచ్చిన తర్వాత లాస్ట్లో కస్తూరి మేతి వేసుకోండి, అలా నలిపి వేసుకోండి. ఇది ఇంట్లో చేసిన హోమ్ మేడ్ కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి ఎలా చేసుకోవాలో అయితే నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, షార్ట్ వీడియో, అదైతే తప్పకుండా చెక్ చేయండి. ఇప్పుడు చూసారండి కస్తూరి మేతి కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత లాస్ట్ స్టేజ్కి వచ్చేసిందండి. చూసారా ఎంత మంచి కన్సిస్టెన్సీ వచ్చిందో, గ్రేవీ గ్రేవీగా. అచ్చం మీరు హోటల్లో తింటే క్యాప్సికం మసాలా కర్రీ ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ వస్తుందండి. నేనైతే మ్యాక్సిమం హోటల్లో వేసే వాళ్ళు అన్ని పదార్థాలు అయితే వేసాను. ఇలా మంచి టేస్ట్ ఇస్తుందండి. పదార్థాలన్నీ మీకు మాత్రం మ్యాక్సిమం దొరికితే అయితే వేసుకోండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ కోసం పెట్టాను అంతే. మీ దగ్గర లాస్ట్లో లేకపోయినా స్కిప్ చేసేయచ్చు. అంతే అండి, tasty tasty capsicum masala curry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టపడతారు ఇలా చేసుకుంటే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే కన్ఫామ్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.